ప్రభువును లోకరక్షకుడు సజీవ దేవుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మీ అందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారు కదండి? దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక. వాక్యం చేత బలపరచబడినట్లయితే దేవుని దయచేసి ప్రార్థనలో బలంగా ఉండండి, దేవుని సన్నిధిలో నిలవండి, దేవునిలో కొనసాగడానికి ప్రయత్నించండి. ఈ సమయంలో మనం విశ్వాసం గురించి మాట్లాడుకుందాం. క్రైస్తవుల జీవితంలో విశ్వాసం చాలా ప్రాముఖ్యమైనదండి. విశ్వాసం చాలా ప్రశస్తమైనది కూడా. ఎందుకంటే ఒక విశ్వాసి యొక్క జీవితం గురించి చాలా విశ్వాసం గురించి బైబిల్లో చాలా సార్లు ప్రస్తావించడం జరిగింది. అదేవిధంగా విశ్వాసం ఎంత గొప్పదని చెప్పినప్పుడు దేవుడు అంటాడు, చూసి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు. అంటే చూడకుండా నమ్మాలి అంటే నువ్వు విశ్వసించాలి. విశ్వసించగలిగితేనే నువ్వు చూడకుండా నమ్మిన వారిగా ఉంటావు. ఈ మాట ఎక్కడ చెప్పబడిందంటే తోమా గారి విషయంలో జరగబడింది. యేసుక్రీస్తు వారు తన మరణాన్ని సైతం జయించి శిష్యుల మధ్యలో మేడగదిలో శిష్యులంతా కూర్చున్నప్పుడు అక్కడికి వచ్చినప్పుడు వారితో మాట్లాడుతున్నప్పుడు తోమ మాత్రం అంటాడు, నేను నమ్మనే నమ్మను, ఆయన చచ్చిపోయాడు కదా ఎలా వస్తాడని చెప్పేసి ఆయన అన్నప్పుడు యేసుక్రీస్తు వారు తను తను కనపరుచుకున్నప్పుడు, అయ్యా ఇగో నా వేళలో నువ్వు చేయిపెట్టి చూడు, నీకు నా ప్రక్కటెముకలో నువ్వు చేయిపెట్టి తాకి నువ్వు చూడన్నప్పుడు, వాళ్ళు తాకి చూసినప్పుడు ఆయన అయ్యా నువ్వు నిజంగా నువ్వు వచ్చావని చెప్పేసి ఆయన అంటాడు. అయినప్పుడు అంటాడు యేసుక్రీస్తు వారు, చూసి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు. విశ్వాసం అనేది మనల్ని బలపరిచేదిగా ఉంటుంది. అదేవిధంగా బైబిల్ గ్రంథంలో చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. అదే మత్తయి సువార్త 21వ అధ్యాయము 22వ వచనంలో మనం చూసినట్లయితే, మీరు ప్రార్థన చేసినప్పుడు వేటిని అడుగుదురో అవి దొరుకునని నమ్మిన యెడల మీరు వాటిని పొందెదరని చెప్పి వారితో చెప్పాను. అంటే మనం ప్రార్థన చేసినప్పుడు ఏది అడిగితే దేవుడిది ఇస్తాడు అంటారు. అంటే చాలాసార్లు ప్రార్థన చేస్తున్నా అండి, నా బిడ్డల కోసం నేను ప్రార్థన చేస్తున్నాను, నా భర్త మార్పు కోసం నేను ప్రార్థన చేస్తాను, నా కుమారుల విశ్వాసం కోసం నేను ప్రార్థన చేస్తాను, అయ్యా నా కుటుంబంలో మా రక్షణ కోసం నేను ప్రార్థన చేస్తాను, అయితే ఇది నేను పొందలేకపోతాను. దానికి కారణం ఏంటంటే విశ్వాసంతో ప్రభు ప్రార్థన చేయట్లేదు. ఒకసారి ఏలీ కథను మనము గుర్తు చేసుకుందాం. ఏలీ గారు ఆపోజిట్లో సుమారు 600 మంది బయలు ప్రవక్తలు ఉన్నారు. ఏలియా గారు ఏం చేస్తున్నారంటే ఎదురుగా ఆయన నుంచున్నారు. ఏలియా గారు వారిని చూసి భయపడలేదు, ఎందుకంటే ఆయనకు విశ్వాసం ఉంది, ఆయన దేవుడు గొప్ప కార్యములు చేస్తాడని. ఆయన ఆయన ముందుగా బయలు ప్రవక్తలకి తెలియజేశాడు. బయలు ప్రవక్త తెలియజేసి, అయ్యా నువ్వు ప్రార్థన చేసుకోండి, మీ దేవుని పిలుచుకోండి, అరుచుకోండి అని చెప్పినప్పుడు ఆయన ఏం చేస్తాడు, ప్రతి ఒక్కరు ప్రార్థన చేస్తారు. అది వాళ్ళ బయలుదేవతకు ఏ విధంగా పూజలు చేయాలో ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే పూజలు చేస్తూ ఉంటారు, ధూపాలు వేస్తూ ఉంటారు. ధూపాలు వేస్తుంటే సుమారు పొద్దున్న 8 గంటలు 9 గంటలకు స్టార్ట్ అయింది, సుమారు 3 గంటల దాకా అవుతూనే ఉంటుంది. అయితే ఏలియా గారు అంటారు మధ్యలో, అయ్యో మీ దేవుడు పడుకున్నాడేమో ఒకసారి లేపండి, లేదా మీ దేవుడు నడుస్తాడేమో తొందరగా రమ్మని చెప్పండి అని చెప్పేసి గేలి చేస్తూ ఉంటాడు. దానికి గల కారణం ఏంటంటే, అంటే మీరు ఇతర దేవతలను దేవుడిని గేలి చేయాలని చెప్పి నా ఉద్దేశం కాదు, కానీ ఏలియాకున్న ఒక విశ్వాసం గురించి నేను మాట్లాడతాను అని చెప్తూ ఇంకా మీ దేవుడు పడుకున్నాడేమో, ఒకసారి లేపండి, మీరు వెళ్ళి లేపండి అని చెప్పేసి వాళ్ళని అంటూ ఉంటాడు. అయితే తర్వాత ఏలియా సమయం వస్తుంది. అయితే మా దేవుడు చేయలేకపోయాడు కదా, నీ దేవుడు మేము 600 మంది పూజ చేస్తే మా దేవుడు చేయలేకపోయాడు, ఒక్కడు కూడా నువ్వేం చేస్తావు అని చెప్పేసి అయినప్పుడు నా దేవుడు ఒక్కడి ప్రార్థన అయినా వింటాడని చెప్పినప్పుడు ఆయన ఏం చేస్తాడంటే ఏలియా గారు ప్రార్థన చేస్తారు. చాలా ముందు ప్రార్థన ముందు ఏం చేస్తారంటే ఆయన కట్టెను పేర్చి, అసలు ఆ కట్టెలను పేర్చి దానిలో ఏం చేస్తారంటే వాళ్ళు మాంసం మాత్రం పేరుస్తారు. అయితే ఏలియా గారు ఏం చేస్తారంటే ఆ మాంసం కూడా కట్టెలు మొత్తం ఏం చేయాలంటే నీటిలో తేలియాడలాగా దాన్ని నిండా మొత్తం ఏం చేస్తారంటే నీళ్ళు పోసేసి దాన్ని ముంచేస్తాడు. మామూలుగా ఎండని కట్టెలతోనే పెడితేనే ఆ మంట రాదు, అలాంటిది నేలలో తేలియాడుతున్న కట్టెలపై మంట ఎలా వస్తుందని చెప్పి వాళ్ళందరూ పక్క పక్క నవ్వుకుంటూ ఉంటారు. ఏ పిచ్చోడు అయిపోయాడు ఏమి ఇతను అని చెప్పేసినప్పుడు వెంటనే ఏలియా చేసే ప్రార్థన, తండ్రి ఈ బయలు ప్రవక్తల ముందు నువ్వేం చేయాలంటే నిన్ను నువ్వు కనుపరుచుకో, నీ మహిమను కనుపరచు అని చెప్పి ఏలియా ప్రార్థన చేసినప్పుడు ఏలియా ప్రార్థన ముగింపులోకి వెంటనే వచ్చేసరికి ఆకాశం సగ్గిదిగి ఏం చేస్తుంటే దహన బలిని స్వీకరించేదిగా ఉంటుంది. మనం ప్రార్థన చేస్తే దేవుడు గొప్ప కార్యాలు చేస్తూ ఉంటాడు. హెబ్రీ గ్రంథంలో తెలియజేస్తూ ఉంటారు కదండి, ఏలియా మనవంటి స్వభావం గల మనుషుడే, మోషే మనవంటి స్వభావం గల మనుషుడే. అంటే అప్పుడు దేవుడు వాళ్ళు చేసిన ప్రార్థన దేవుడు ఏ విధంగా సమాధానం ఇచ్చాడో ఈ రోజుల్లో కూడా దేవుడు ఆ విధంగానే సమాధానం కలుగు చేయడానికి ఆ విధంగా సమాధానం సిద్ధంగా ఉన్నాడు. అయితే నువ్వు బలంగా ప్రార్థన చేయాలి. నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా గొప్ప కార్యాలు చేస్తాడు. నీ ప్రార్థన ఎలా ఉండాలంటే విశ్వాసంతో మునిగేదిగా ఉండాలి. నువ్వు విశ్వాసంతో ప్రార్థన చేస్తే బలమైన కార్యములు దేవుడు చేస్తాడు. యెహోషువ ప్రార్థన చేస్తారు కదండి, యుద్ధం జరిగేటప్పుడు సూర్యుడు అక్కడ ఆగిపోవాలి, చంద్రుడు ఇక్కడ ఆగిపోయిన ప్రార్థన చేసినప్పుడు యుద్ధం అయ్యేంత వరకు సూర్యచంద్రులు అక్కడికి రాలేదు, వారి స్థానాలు మారలేదు. దానికి గల కారణం ఏంటంటే ఆయన చేసిన ప్రార్థన, ఆయన చూపించిన దేవుని పట్ల ఆయన చూపించిన విశ్వాసం. మనం కూడా ఏం చేయాలంటే మన విశ్వాసాన్ని కనపరిచే వారిగా ఉండాలి. దేవుని సన్నిధిలో మన విశ్వాసం కనపరచకపోతే దేవుడు మన జీవితంలో కూడా మేలు ఎలా చేస్తాడు? నువ్వు ఖచ్చితంగా విశ్వాసాన్ని కనపరిచే వానిగా ఉండాలి. దేవుడిని బలపరచాలి అంటే నువ్వేం చేయాలంటే విశ్వాసాన్ని కనపరచాలి. మనం ఏదైనా చేయాలి, మనం ఏదైనా విశ్వాసం మనం కనపరచుకున్నాం ఘనమైన కార్యంలో జరగవండి. వర్ష కొనుక్కొని చాలా దైవజనులు ప్రార్థన చేస్తూ ఉంటారు, వర్షం అలా ఆగిపోతున్నారు అంటే వాళ్ళు గొప్ప దైవజనులు అని చెప్పి నేను చెప్పట్లేదు, కానీ వారు విశ్వాసం చూపించారు. దేవుడు ఏం చెప్తున్నాడంటే ఆయన నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న దేవుడు. ఆయన నిన్ను ఎలా ప్రేమిస్తున్నాడో ఇతరులను కూడా అలాగే ప్రేమిస్తున్నాడు. అయ్యో ఈయన రీసెంట్గా వచ్చాడు కదా, ఈయన కొంచెం తక్కువ ప్రేమిద్దాం, ఈయన ఎప్పటి నుంచో ఉన్నాడు కాబట్టి ఈయన కొంచెం ఎక్కువ ప్రేమిద్దాం అని చెప్పే దేవుడు ఆయన కాదు. ఆయన ప్రతి ఒక్కరిని ఏక విధంగా ఆయన ప్రేమించేవానిగా ఉంటాడు. మనల్ని మనం ఏం చేసుకోవాలంటే బలపరుచుకునేవానిగా ఉండాలి, విశ్వాసాల్లో దృఢపరచుకునే వారిగా ఉండాలి. విశ్వాసం మన జీవితంలో ఏం చేస్తుందంటే గొప్ప కార్యాలు చేసేవానిగా మారుస్తుంది. నువ్వేం చేయాలంటే విశ్వాసం నిన్ను నువ్వు చూపించుకోవాలి. దేవుని సన్నిధిలో విశ్వాసం చూపించి నీ ప్రార్థనలో విశ్వాసం చూపించాలి. విశ్వాసం ద్వారా ఘనమైన కార్యాలు బైబిల్లో చాలా మార్లు ప్రస్తావించడం జరిగింది. వారికి ఉన్న విశ్వాసం బట్టి గొప్ప కార్యాలు వారు చూశారు, చేశారు. మనం కూడా ఏం చేయాలంటే మనకున్న విశ్వాసం దేవుని సన్నిధిలో చూపించే వారిగా ఉండాలి. అట్టి విధంగా అన్యులను అనేకులను మార్చేవారిగా ఉండాలి. ఇటు వాక్యము నీకును నీ కుటుంబానికి బలపరిచేదిగా ఉండాలని నా ఈ చిన్న మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.